హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి నేను క్యాలీఫ్లవర్తో పకోడీ అయితే చేసినానండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే క్యాలీఫ్లవర్ రెడీ అంటే సన్నగా కట్ చేసుకొని క్యాలీఫ్లవర్ మనం అలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో మనం వాటర్ పోసుకొని ఇలా వాటర్ బాగా కెళ్ళేటప్పుడు మనం క్యాలీఫ్లవర్ అనేది వేసుకోవాలండి. వేడి నీళ్ళల్లో పోస్తే కొంచెం వాటికి ఉండే పురుగు ఏమన్నా ఉంటే పోతుందండి. అలాగా వేసుకునే తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండియాలండి. వేడి నీళ్ళలో ఐదు నిమిషాలు అలాగే ఉండిస్తే మనకు పురుగు అనేది పోతుంది, కొంచెం బాగుంటుంది కూడా. మరీ మెత్తగా వీటిల్లో ఎక్కువ అట్లే అట్లే ఉండకూడదండి, వేడి నీళ్ళల్లో మెత్తగా అయిపోతుంది. అందుకని మనం ఒక ఐదు నిమిషాలు చాలు. ఇప్పుడు చూడండి, అలా ఉన్ని ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇప్పుడు మనము అవన్నీ అలాగా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి, అన్నీ తీసుకున్న తర్వాత మనం అన్నీ వీటికి మనము ఇప్పుడు పిండి ఎలా కలుపుకునే వాళ్ళు చూపిస్తాను. చూడండి, అన్నీ ఎలా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని మనము వాటిల్లో ఇప్పుడు క్యాలీఫ్లవర్ అన్నీ ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నాం కదా, అన్నీ దాంట్లో వేసుకోవాలి ఒక బౌల్లోకి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు బీపిండి అయితే వేసుకున్నాను. వీటికి మీకు కొంచెంగా బీపిండి సరిపోలేదంటే ఇంకొద్దిగా యాడ్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ కారం పొడి అయితే వేసినాను. ఇప్పుడు ఒక అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను ఒక స్పూను. ఇప్పుడు ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకున్నాను. చూడండి, ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా అనేది వేసుకున్నాను. చూడండి, కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను ఒక స్పూను. ఇప్పుడు చూడండి, సాల్ట్ కూడా వేసుకున్నాం కదా. ఇది ఫుడ్ కలర్ అండి, మనం ఇష్టం వచ్చి మన ఇష్టం అండి, వేసుకోవచ్చు వేసుకోపోవచ్చు అది. ఇప్పుడు మనం పిండిని గట్టిగా ఇలా కలుపుకోవాలండి. ఇది బాగా ఇట్లా కలుపుకున్న తర్వాత మనము కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనము కొంచెం కొంచెం వాటర్ పోసుకొని అలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, మనము అలాగా కలుపుకుంటూ ఉంటే కొంచెం గట్టిగా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా మీకు దీంట్లో పిండి సరిగా సరిపోలేదు అనుకుంటే కొంచెం మనం శనగపిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదు, శనగపిండి నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు, అందుకని నేనైతే వేయలేదు, ఓన్లీ బియ్యపిండే వేసినాను. ఇంకా మైదా కూడా వేయచ్చు. మైదా నేను మా పిల్లలకు తినరని నేనైతే మైదా వేయలేదు, అందుకని నేను ఓన్లీ బియ్యపిండి అయితే వేసినాను. ఇలా వేసిన తర్వాత నూనె వేడెక్కిన తర్వాత మనము ఇట్లా సన్నగా అన్ని చిన్న చిన్న అవన్నీ ఇలా వేసుకోవాలి. ఇట్లా బాగా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం బాగా కాలాలి. మంట కొంచెం మీడియం సైజులో పెట్టుకొని మంట అనేది ఇలా మనము లైట్గా కాల్చుకుంటూ ఉండాలా. ఎక్కువ పెడితే ఒకేసారి పైనే కాలుతాయి, లోపల కాలవు. అందుకని మీడియంలో పెట్టేసుకుంటే మనము మంట అనేది ఇలా బాగా కాలుతూ ఉంటాయి. ఇట్లా వేడిగా బాగుంటాయి తినేటప్పుడు మనకు వేడివేడిగా ఉన్నప్పుడే బాగుంటాయి. ఇప్పుడు చూడండి, మనకు ఎర్రగా అయినాయి కదా, అట ఆ మాత్రం ఎర్రగా అయితే చాలు మనకు. అలా చూడండి, మిగతా అన్నీ కూడా అలాగనే వేసేసుకొని అలాగనే వేసేసుకొని మనము అన్నీ తీసేసుకోవాలండి. అట్లాగా ఎర్రగా ఎర్రగా కాగితే చాలు మనకు బాగుంటాయి. ఇంకా పకోడీ కూడా ఎట్లానే ఆనియన్ పకోడీ ఎలా చేస్తామో ఇది కూడా అలాగనే ఆనియన్ పకోడీ అయితే మనం గట్టిగా కలుపుకుంటాం కదా, ఇది కూడా మనం గట్టిగా కలుపుకొని ఇలాగనే వేసుకోవాలి. బాగా గట్టిగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి ఇవి. ఇక్కడ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేనైతే ఇంక అన్నీ అలాగనే ఎర్రగా కాల్చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మిగతా పిండి ఎంత ఉండేది వేసుకొని అలాగనే ఎర్రగా కాల్చుకేసుకోవాలా, చాలా బాగుంటాయి ఇది. నేను కూడా ఒకసారి ఇది యూట్యూబ్లో చూసి చేసినాను, చాలా బాగుంది. ఎప్పుడు ఒకేలాగా చేసుకోకుండా ఇలాంటి వెరైటీ వెరైటీగా చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది తినేదానికి. ఒకే రోజు ఒకేలా తింటే చాలా బోర్ కొడుతుంది కదా, ఇట్లా తినాలంటే ఇట్లాంటి వెరైటీగా ఏమన్నా చేసుకుంటే చాలా బాగుంటాయి. అందుకని నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంది.